విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమాన్ని జయప్రదం చేయండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమంలో సంతకాలు చేయండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ
పోస్ట్ కార్డు ఉద్యమం విజయవంతం చేయండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి. కాపాడుకుందాం విశాఖ ఉక్కును, కాపాడుకుందాం ఆంధ్రుల హక్కును. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని జరుగుతున్న పోస్ట్ కార్డు ఉద్యమాన్ని విజయవంతం చేయండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి. కాపాడుకుందాం విశాఖ ఉక్కును, కాపాడుకుందాం ఆంధ్రుల హక్కును. సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని జరుగుతున్న పోస్ట్ కార్డు ఉద్యమంలో మీరంతా భాగస్వామి కావాలి.
ఉన్నటువంటి పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమాన్ని జయప్రదం చేయండి. పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమాన్ని జయ జయప్రదం చేయండి. పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమంలో పాలు సంతకాలు చేయండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని జరుగుతున్నటువంటి పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమంలో సంతకాలు చేయండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమంలో సంతకాలు చేయండి.
పుట్టింది, పోరాటాల్లోనే పెరిగింది, పోరాటాల్లోనే కొనసాగుతుంది. అలాంటి ప్రజల యొక్క డిమాండ్గా ఆ రోజు ప్రకృతి సిద్ధంగా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని మన సహసిద్ధమైన పోర్టుగా ఇక్కడ ఎంచుకుంది. కానీ పోర్టుకి మనకి స్టీల్ ప్లాంట్కి ఒక లింక్ ఉండడం మూలాన ఇక్కడ స్టీల్ ప్లాంట్ అనేది ఒక ఎదిగింది. ఇంతమంది ప్రజల యొక్క ఆకాంక్ష అయిన స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలనే దురుద్దేశంతో ఈ విధంగా సొంత గనులు కేటాయించకపోవడం, ఈ అదేవిధంగా వాళ్ళ పెట్టుబడులకు సంబంధించిన దాంట్లో సహాయం చేయకపోవడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. ఇంతకుముందు ఉమ్మడి సంబంధించిన అప్పుడు కోర్టు ఉన్నప్పుడు నరసింహారెడ్డి గారు దీనికి సంబంధించిన దాంట్లో ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించారు. వాటన్నిటికి సంబంధించిన దాంట్లో ఇది విడిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు తెలంగాణ విడిపోయిన తర్వాత ఆ ప్రాంతాల్లో మేము ఇక్కడ మళ్ళీ కేటాయిస్తామని చెప్పి చెప్పారు. అయినప్పటికీ కూడా కేటాయించలేదు. ఇది చాలా అన్యాయమైనది. అంటే ఇప్పటికి నగర్నారు అనే ఒక స్టీల్ ప్లాంట్కి సంబంధించిన దాంట్లో టెక్నీషియన్లు తక్కువైపోయారు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి నగర్నారుకి పంపిస్తున్నానని మాట్లాడుతున్న ప్రభుత్వం మరి నగర్నారుకి ఈరోజు సొంత గనులు ఉన్నాయి మరి కాబట్టి ఆ సొంత గనులైనా ఇక్కడ ఉపయోగించడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎటువంటిది ప్రయత్నం చేయకుండా ఈరోజు సెయిల్ గురించి కూడా మాట్లాడుతున్నారు. సెయిల్లో కూడా ఆల్రెడీ డిజిట్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, థర్టీ పర్సెంట్ పైగా అయిపోయింది. కాబట్టి అదొకటే పరిష్కారం కాదు. మేమందరం కూడా కోరుతుంది ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇవ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ పెట్టుబడులకు సంబంధించిన దాంట్లో వాళ్ళకి రన్నింగ్ క్యాపిటల్ ఇవ్వాలి. ఈ రెండు సంబంధించిన డిమాండ్లు ఉన్నాయి. కాబట్టి ఈరోజు కక్ష సాధింపుగా మైండ్ గేమ్ ఆడుతూ ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు ఇవ్వకుండా రిటైర్మెంట్ వాళ్ళకి వాళ్ళకి అమౌంట్లు ఇవ్వకుండా మీరంతా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని మీకు మొత్తం పూర్తిగా డబ్బులు ఇస్తామని చెప్పేసి వీళ్ళందరూ కూడా మూసేసి రేపు ప్రభుత్వం ఈ పరిశ్రమ కూడా నడపదు, ప్రైవేట్లో కూడా నడపదు. రేపు ప్రభుత్వం ఇది కార్గో కింద ఉపయోగించుకుంటుంది, ఆదాని లాంటి వాళ్ళకి ఉంటుంది. దీన్ని మూసేసి ఈరోజు నక్కపల్లిలో తీసుకొస్తా ఉన్నది హాస్యాస్పదం. కాబట్టి వీటన్నిటి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ప్రభుత్వము ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, దీన్ని సొంతగా కేటాయించాలి, దీన్ని క్యాపిటల్ కేటాయించాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం జరుగుతున్న ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఆనాడు అరవై నాలుగు గ్రామాలు ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో దేశవ్యాప్తంగా అదేవిధంగా అంకితం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్న దీనికి మేమందరం కూడా మనందరం మళ్ళీ దాన్ని స్పందించి మొత్తం కూడా ఈ మూడు జిల్లాల్లో దాదాపుగా ఆల్రెడీ పోస్ట్ కార్డు ఉద్యమం ప్రారంభమైంది. ఇప్పటికే దాదాపు రెండు లక్షల పైగా వాళ్ళు రాసి తీసుకొచ్చారు. ఇక మిగతా ప్రజలందరూ కూడా అందరి దృష్టికి తీసుకెళ్ళడానికి, పిల్లల దృష్టికి తీసుకురావడానికి, రాబోయే భవిష్యత్ తరాలంతా కూడా మనం కాపాడి పోరాడి సాధించుకుని స్టీల్ ప్లాంట్ని పరిరక్షించుకుని చేసే ఉద్యమంలో మేమందరూ భాగస్వాములు కావాలని చెప్పి ఈరోజు విద్యార్థులకి యువతరానికి కూడా విజ్ఞప్తి చేయడం కోసం ఈరోజు రైటర్స్ అకాడమీకి సంబంధించిన దాంట్లో, అది ఉత్తరాంధ్ర వేదికకు సంబంధించిన దాంట్లో ఈరోజు సంబంధించిన ఈ ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మేము ప్రజలకు ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఈవేళ ఉద్యోగులకి జీతాలు ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వట్లేదు, అలాగే నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఈ విధంగా హింసిస్తూ ఏదో విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. దాంట్లో భాగంగానే ఈవేళ సక్సేనా అనే వాడిని తీసుకొచ్చి ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్గా పెట్టి ఏ విధమైన నిరంకుశ చర్చలు చర్యలు చేపట్టాలో ఆ విధమైన నిరంకుశ చర్యలు జరుగుతున్నాయి. అక్కడ కార్మికులు ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి షోకాజ్ నోటీసులు, సస్పెన్షన్లు చేస్తున్నారు. ఏదో విధంగా దీన్ని అదానీలకు కట్టబట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తలపెడుతుంది. ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి పదివేల కోట్ల రూపాయలు సాయం చేస్తే హాయిగా ఈ రోజు నుంచి అది లాభాల బాటలో నడవడానికి సిద్ధంగా ఉంది. నలభై ఏళ్ల పాటు నిరాటంకంగా లాభాలు నడిచిన స్టీల్ ప్లాంటు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం నష్టాల్లోకి ఎందుకు వెళ్ళింది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కావాలనే ప్రతి ప్రాజెక్ట్ని కూడా వాళ్ళకి కావలసిన మనుషులకి అమ్ముకో అమ్ముకోవడానికి, కారు చౌకగా అమ్ముకోవడానికి దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు విలువైన ప్లాంట్ని కేవలం ముప్పై వేల కోట్లకే అమ్మచూపడానికి. ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ఉన్న అప్పులు ఎంత? ఇరవై వేల కోట్లు. ఈవేళ అదానీలు, అంబానీలు, పెద్ద పెద్ద బడా స్వాములందరికీ కూడా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల బ్యాంకు రుణాలను మాఫీ చేసిన ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇరవై వేల కోట్ల రూపాయలు మాఫీ చేయలేదా అని ఇక ఉత్తరాంధ్ర ప్రజలు అడుగుతున్నారు. ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ తరపున ఈ పోరాటం నిరాటంకంగా జరుగుతుంది. అందులో భాగంగానే ప్రజలందరినీ కూడా సమైక్యపరచడం కోసం పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. పది లక్షల పోస్ట్ కార్డులు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ప్రధాని మోడీకి పంపుతూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితులను ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు అనే ఏకవాక్యంతో, ఏకవాక్య డిమాండ్తో ఈవేళ ఉత్తరాలు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు రెండు లక్షల కార్డులు సిద్ధమైనాయి. వీటిని త్వరలోనే పది లక్షల కార్డులు పంపిస్తాం. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఆవేదన ఉంది. ఇదెంతో కష్టపడి సంపాదించుకున్న ప్లాంటు, ముప్పై రెండు మంది అసూలు బాశారు. అమృతరావు లాంటి మహనీయులు నిరాహార దీక్ష చేసి ఈ ప్లాంట్ను సాధించుకున్నారు. అటువంటి పోరాటం చేసి సాధించుకున్న మన ప్లాంటు పివి నరసింహరావు గారి టైంలో దీన్ని జాతికి అంకితం చేశారు. జాతికి అంకితమైన ప్లాంట్ని వాళ్ళ పారిశ్రామిక జాతికి అమ్మడానికి మోడీకి ఏ విధమైన హక్కు ఉంది అనేది ఇప్పుడు ప్రశ్న. దీంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చాలా ప్రగల్భాలు పలికింది. ఏ గంటా శ్రీనివాసరావు దీనికోసం రాజీనామా చేశారు. పల్లా శ్రీనివాసరావు నిరాహార దీక్షలు చేశారు. చంద్రబాబు నాయుడు స్వయంగా వచ్చి ఈ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటీకరణ చెయ్యము అని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకే ఇక్కడ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి వాళ్ళ అభ్యర్థులకి ఓటు వేశారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయమే మాట్లాడట్లేదు, ఎవరూ మాట్లాడట్లేదు, ఎవరికి వారు జారుకుంటున్నారు ఈ విషయం వస్తే. ఎందుకంటే మోడీ గారికి వీళ్ళు మాట ఇచ్చారు, ఈ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయడం విషయంలో మా ప్రభుత్వం సైలెంట్గా ఉంటుంది అని ఇచ్చినట్టే కనబడుతుంది. అందువల్ల ఈవేళకైనా సరే మేము డిమాండ్ చేసేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయబోము అనే ప్రకటన విడుదల చేయాలి. అంతవరకు ఆందోళన కొనసాగుతుంది. అదే సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ప్లాంట్ను డిజిన్వెస్ట్మెంట్ చేస్తూ కేంద్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.
పది లక్షల పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మనం ఇక్కడ పెందుర్తిలో ఈ ప్రెస్ మీట్ జరపడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్న ఈ స్టీల్ ప్లాంట్ని మరలా ఈరోజు ఈ మోడీ ప్రభుత్వం మరలా ప్రైవేటీకరణ చేయటం, ఆదానికి అంబానీకి అప్పచెప్పటే అప్పచెప్పే దాంట్లో చాలా కుట్రపూరితంగా దూకుడుగా ముందుకొస్తున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మొత్తం ఇది అందరి హక్కు, ఈ హక్కును మనం కాపాడుకోవాలని చెప్తూ ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో అందరూ భాగస్వామ్యం కావాలని చెప్తూ ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం మిత్రులారా.